హలో వ్యూవర్స్, బాగున్నారా? నేను రవిరామ్ని. నేనైతే చాలా బాగున్నాను. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే మీ అందరికి చాలామందికి thanks చెప్పాలండి. అలాగే నాకు రాజస్థాన్లో కూడా సబ్స్క్రైబర్స్ అవుతున్నారండి. మా హస్బెండ్ తరపు నుంచి కానీ వాళ్ళ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా కూడా. అసలు అంటే వాళ్ళనే కాదు, మన తెలుగు వాళ్ళనే కాదు, అందరికీ కూడా పేరు పేరున thanks అండి. చాలా thanks, నన్ను బాగా సపోర్ట్ చేస్తున్నారు. అలాగే మా హస్బెండ్ వాళ్ళకు కూడా, వాళ్ళ తరపున వాళ్ళకు కూడా చెప్తున్నాను, వాళ్ళ భాషలో కూడా చెప్తాను. भाई जी, ये वीडियो कौन कौन देख रहे मेरे को पता कौन है, बट रविंदर का फ्रेंड्स है, ये सभी को ज़्यादा ज़्यादा धन्यवाद जी। सपोर्ट कर लिए मेरे को, सब्सक्राइब कर लिए, बहुत बहुत धन्यवाद जी। स्पेशली अरविंद भाई जी, आपको भी ज़्यादा धन्यवाद है। मेरे को ऐसा ही मदद कर लो जी, आप ऐसा ही सपोर्ट करो, आपकी सभी को सपोर्ट मेरे को चाहिए। मेरी तरफ से वन सेकंड, मेरी तरफ से, मेरे हस्बैंड रविंदर तरफ से आप सभी को ज़्यादा धन्यवाद भाई जी। ఓకేనా ఫ్రెండ్స్, మీ అందరికి కూడా చాలా చాలా thanks ఫ్రెండ్స్. అయితే ఈరోజు వీడియో ఏంటంటే కనుక నేను నా బిఫోర్ మ్యారేజ్ వీడియోస్ అనమాట. నా before marriage videos, sorry videos కాదు, ఫొటోస్ అనమాట. ఆ ఫొటోస్ ఆల్బమ్ అనేది నేను మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో చూసేసేయండి ఫ్రెండ్స్. అయితే ఇప్పుడైతే వెళ్ళిపోదాం వీడియోలోకి. నేను బిఫోర్ మ్యారేజ్ ఎట్లా ఉండేదాన్ని అనేది నేను ఈ ఆల్బంలో అనమాట, ఇదంతా ఉందన్నమాట. నా హిస్టరీ మొత్తం దీనిలో ఉందన్నమాట. నేను బిఫోర్ మ్యారేజ్ జాబ్ చేసేటప్పుడు ఎలా ఉన్నాను ఏంటి అనేది. యాక్చువల్గా ఏంటంటే మ్యారేజ్ ఫొటోస్ కూడా చూపించవచ్చు కదా అని అడుగుతారేమో. మ్యారేజ్ ఫొటోస్ అయితే మాకు ఇంకా రాలేదండి, స్టూడియోలోనే 7 ఇయర్స్ అయిపోయింది కానీ బట్ వాళ్ళు తీసుకురాలేదు. సో నేను కూడా ఫోర్స్ చేయలేదు ఇంకా వాళ్ళని. 2 టైమ్స్ అడిగాను కానీ ఇంకా ఫోర్స్ చేయలేకపోయాను, వద్దులే చేయకూడదు అనేసి. సో ఇవైతే నా బిఫోర్ మ్యారేజ్ ఫొటోస్ ఆల్బము ఈరోజు మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఓకేనా, వచ్చేసేయండి ఫ్రెండ్స్, లేట్ చేయకుండా అనమాట ఫ్రెండ్స్. నా ఫోటో ఆల్బమ్ అనమాట. నా మ్యారేజ్కి ముందు నేను బీటెక్ చేశానండి. బీటెక్ తర్వాత ఎలా ఉండేదాన్ని, జాబ్ చేసేటప్పుడు ఎట్లా ఉండేదాన్ని అనేది అనమాట. ఇప్పుడు అప్పటికి ఇప్పటికి చేంజ్ ఎట్లా ఉందనేది ఈ ఆల్బంలో చూడండి ఒకసారి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎట్లుండేదాన్ని అనమాట. స్టార్టింగ్ ఇంత చబ్బీ చబ్బీగా ఉండేదాన్ని, బాగా ఇట్లుండేదాన్ని. ఇవన్నీ నేను నా బీటెక్, ఆఫ్టర్ బీటెక్ అండి. ఆఫ్టర్ బీటెక్ తర్వాత నేను జాబ్ చేసేటప్పుడు ఈమె మా ఫస్ట్ పాప అండి. మా ఫస్ట్ పాప నైన్త్ డేస్కి ఫంక్షన్ ఉంటుంది కదా డెలివరీ తర్వాత, అదనమాట. 9 డేస్కి ఫంక్షన్కి. ఇది మా హస్బెండ్ మ్యారేజ్ ముందు, తర్వాత ముందు మ్యారేజ్ ముందు అనమాట ఈ ఫోటో.
ఇదిగోండి ఇట్లుండేదాన్ని. తిను వచ్చేసి మా సిస్టర్ వాళ్ళ బాబు అండి, మా చిన్న సిస్టరు. తనకు నాకంటే ముందే మ్యారేజ్ అయింది. సో తన బాబు అనమాట, మా హస్బెండు. ఇదిగోండి మన చీరాల్లో ఈ ఫోటో ఎలా ఎందుకు తీసారో తెలుసా? ఈ ఫొటోస్ అన్నీ నేను మన చీరాల్లో కడిగించాను. అప్పుడు కడిగించినప్పుడు ఏంటంటే ఆ అంకుల్ అన్నారనమాట, మీ హస్బెండ్ చాలా బాగున్నారు అని చెప్పేసి. ఆ అంకుల్కి నచ్చింది. నేను చెప్పలేదు ఇలా చేయమని, యాక్చువల్గా బాగా నచ్చిందని చెప్పేసి ఆ అంకులే 2 టైమ్స్ ఇట్లా తీశారనమాట. చీరాల్లో జూమ్ కలర్ ల్యాబొరేటరీ అండి. చాలా thanks bye uncle, ఇట్లా తీశారనమాట. బాగున్నాడు మీ హస్బెండ్ అని చెప్పేసి తీసి నాకు సర్ప్రైజ్గా ఇచ్చారనమాట ఈ ఫోటో. నేను ఇదిగో చూసారా, ఈమె అయితే నా బెస్ట్ ఫ్రెండ్ అండి, ధనలక్ష్మి. తను కూడా ఈ వీడియో చూడాలని కోరుకుంటున్నాను. తను ధనలక్ష్మి నా బెస్ట్ బెస్ట్ ఫ్రెండ్ అనమాట. అసలు చాలా ఇష్టం తనంటే నాకు. తను విజయవాడ. ఇదిగోండి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు అనమాట, రైల్వే స్టేషన్లో. ఇది మా రూమ్లోనేనమాట. తిను వచ్చేసి మా చిన్న సిస్టరు. మా చిన్న సిస్టర్ బిఫోర్ మ్యారేజ్, అంటే మ్యారేజ్కి ముందు బాగుండేది మా చెల్లి కూడా ఇట్లా. యాక్చువల్గా ఏంటంటే చెప్పాలంటే మా అక్క ఫోటోలు మాకు లేవండి. ఎందుకంటే మా అక్కకి మేము 10thలో 9thలో ఉన్నప్పుడు, 10th కూడా కాదు 8th 9thలో ఉన్నప్పుడే మ్యారేజ్ అయిపోయింది. సో తను సపరేట్గా ఉండేదన్నమాట. ఇంకా అందుకని నేను తన ఫొటోస్ గ్యాదర్ చేయలేకపోయాను. సో నెక్స్ట్ టైం నేను వెళ్తానండి, ఆఫ్టర్ దీపావళి తర్వాత నేను వెళ్ళాలనుకుంటున్నాను ఆంధ్ర. సో వెళ్ళినప్పుడు చూపిస్తానన్నమాట. ఇదిగోండి మా ఆడబిడ్డ, మన ట్రెడిషన్లా మన ఆంధ్రాలా ఉండాలని చెప్పేసి ఒకసారి నా డ్రెస్తోనే నేను రెడీ చేశాను తనని. ఇదిగోండి మా ఆడపడుచు, మా హస్బెండ్ వాళ్ళ చెల్లి. ఇంకా ఇవి వచ్చేసి నా బర్త్డే ఫొటోస్. తిను మా కజిన్ బ్రదర్ అండి, నారాయణని మా బ్రో అనమాట, కజిన్ బ్రో మరా. ఇది నా బర్త్డే ఫొటోస్. ఇంక ఇవన్నీ మా పాప, ఫస్ట్ పాప పుట్టినప్పుడు చూసేసేయండి. అంటే వీడియో లాగ్ ఎక్కువ అవుతుందని చెప్పేసి నేను ఫాస్ట్గా తీసేస్తున్నాను అనమాట. అన్ని కళలు ఉండాలండి, నాకు చాలా ఇష్టం ఇట్లా పోలీస్ ఆఫీసర్ అవ్వాలి అంటే నాది నా అంబిషన్ అనమాట, నా డ్రీమ్. బట్ కానీ కొన్ని కారణాల వల్ల నేను అవ్వలేకపోయాను అనమాట. సో అది ఇప్పుడు నా పాప రూపంలో అయినా సరే నేను చూడాలి అనుకుంటున్నాను. ఇదిగోండి చూడండి, చూసారా? ఇదిగోండి మా డాడీ అంబిషను నేను పోలీస్ అవ్వాలి అని. బట్ కానీ కొన్ని మా డాడీ హెల్త్ ఇష్యూస్ వల్ల నేను ఎగ్జామ్స్ రాయలేకపోయాను. చేశానండి, ట్రై అయితే చేశాను, అప్లికేషన్ పెట్టాను, రన్నింగ్ అంతా అయ్యింది. బట్ ఎగ్జామ్ టైంకి మా డాడీకి బాగా సివియర్గా ఉంది హెల్త్ ప్రాబ్లమ్. సో నేను జాయిన్ అవ్వలేకపోయాను. మా ఫ్రెండ్ వచ్చింది, మా ఫ్రెండ్ నాతో పాటు అప్లై చేసింది, అనూష. తనకి వచ్చేసింది జాబు. ఇదిగోండి హెయిర్ కూడా చూసారా, చాలా లాంగ్గా ఉంటుంది అప్పుడు నాకు.
ఇప్పుడు ఎందుకు ఖరాబ్ అయ్యానంటే కనుక నాకు ఈ రాజస్థాన్ వెదర్ సెట్ అవ్వదండి అసలు, నిజంగా చెప్తున్నాను. ఎక్కువ మట్టి ఉంటుంది ఇక్కడ, బాగా వాతావరణం అంతా మట్టిగా ఉంటుంది. ఇదిగోండి మా డాడీ, చూసారా? మా డాడీ కృష్ణమూర్తి అండి. Miss you daddy. నాకు చాలా అంటే చాలా ఇష్టం మా డాడీ. బట్ భగవంతుడు దూరం చేశాడు మాకు. అందుకే ఈ ఫోటో ఇక్కడ ఎందుకు పెట్టుకున్నానంటే నా గుండెల్లో ఉండాలి మా డాడీ ఎప్పుడు అని చెప్పేసి నేను ఆ ఉద్దేశంతో కూడా అట్లా పెట్టేశాను. అంత బాండింగ్ ఉంటుంది అనమాట మా డాడీకి నాకు. వీళ్ళు వచ్చేసి మా ఆఫీసు కొలీగ్స్ అండి, మా కొలీగ్స్, మా సార్ వాళ్ళు. తిను మా హస్బెండ్ చిన్నప్పుడు మా అత్తయ్య గారు ఇట్లా తీయించుకున్నారు. ఇది వచ్చేసి మా పెద్ద అక్క అండి. ఇదిగోండి మా పెద్ద అక్క ఫొటోస్ లేవని చెప్పాను కదా, మా పెద్ద అక్క తన మ్యారేజ్, మా అక్కగారు, మా బావగారు, మా నాన్న అనమాట. అప్పుడు వాళ్ళకి బట్టలు ఏదో పెట్టాలి కదా, పెడుతున్నారు. అదిగోండి చూడండి. ఇంకా మా అక్కయ్య ఫొటోస్ నేను ఊరికి వెళ్ళిన తర్వాత గ్యాదర్ చేస్తాను. మా పెద్ద అక్క వాళ్ళ బాబు తిను నేనే 5 ఇయర్స్ దాకా పెంచాను. ఇప్పుడు కూడా మా అమ్మ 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 అంటూనే బాగుంటాడు వాడు నాతోటి. ఇగో మా అక్క వాళ్ళ ఫ్యామిలీ, టోటల్ ఫ్యామిలీ, వాళ్ళ అత్తగారు, మామయ్య గారు, వాళ్ళిద్దరు పిల్లలు అనమాట, మా బావ. చూడండి, ఇదేమో మా మ్యారేజ్ ఫిక్స్ అయిన తర్వాత మేము ఇలా గుర్తుగా ఉండాలని ఇలా చేయించుకున్నాము. ఇది వచ్చేసి నా ఫస్ట్ పాప అండి, నా ఫస్ట్ బేబీ ఉన్నప్పుడు అనమాట, 9th month pregnancy టైంలో. ఇది వచ్చేసి ఇవన్నీ హైదరాబాద్లోనే అనమాట. చూసారా ఎంత లావును ఉండేదాన్నో, ఆ బొగ్గలు అదంతా. ఈమె కూడా ఇక్కడ కూడా మా ఫస్ట్ బేబీ ఉన్నప్పుడే, ఇక్కడ వచ్చేసి బేబీ డెలివరీ అయిపోయి హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చినప్పుడు అనమాట ఇది. ఇదిగోండి ఇంక ఇవన్నీ అవేనమాట. మా హస్బెండ్ చైల్డ్హుడ్ ఫొటోస్ అండి. మా హస్బెండ్ చైల్డ్హుడ్ ఫొటోస్, చిన్నప్పుడు ఇలా ఉండేవాడు. ఇప్పుడు సేమ్ టు సేమ్ మా పెద్ద పాప ఇట్లానే ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇంక ఇవన్నీ అవేనమాట. ఇదిగోండి ఇవేమో వచ్చేసి నా బర్త్డే ఫొటోస్. నాకు అక్కడ బర్త్డే చేశారు మా స్టాఫ్ అంతా కలిసి ఆఫీస్లో, అదనమాట ఇవి. అప్పుడు ఏంటంటే హెయిర్ కూడా బాగా లాంగ్గా ఉండేది, బాగుండేదాన్ని అసలు. ఈ ఫోటో వచ్చేసి మ్యారేజ్ తర్వాతేనండి. చూసారా పైన కుంకుమ కూడా పెట్టుకున్నా మ్యారేజ్ తర్వాత. ఇవి మ్యారేజ్కి ముందు. ఇదిగోండి నా ఫేవరెట్ డ్రెస్, ఇది మా డాడీ కుట్టించాడనమాట నాకు ఆఫ్టర్ పాలిటెక్నిక్ తర్వాత. ఇది పాలిటెక్నిక్ తర్వాత తీసుకున్న డ్రెస్ అనమాట. స్టిల్ ఇప్పుడు కూడా నా దగ్గర ఇలానే ఉందన్నమాట. నేను దాచిపెట్టుకున్నాను మా డాడీ గుర్తుగా, స్వీట్ మెమరీ ఉంటుందని చెప్పేసి. ఏమొచ్చేసి మా వదిన అండి, మా వదిన. కానీ మేము బాగా బెస్ట్ ఫ్రెండ్స్ లా ఉంటాం అనమాట మా వదిన. ఇది వచ్చేసి నేను కంప్యూటర్ క్లాస్ ట్రైనింగ్ తీసుకున్నానండి. అప్పుడు నాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చిందనమాట కంప్యూటర్ క్లాస్లో. కంప్యూటర్ బేసిక్స్ కనిపిస్తుంది కదా అక్కడ అనమాట. ఇదంతా మా స్టాఫ్ అనమాట అప్పుడు నేను కంప్యూటర్ నేర్చుకునేటప్పుడు. ఈ తిను వచ్చేసి మా లాస్ట్ సిస్టరు, తన ఎంగేజ్మెంట్ ఫోటో అండి ఇది.
ఇదిగోండి మా మమ్మీ ఫొటోస్ కూడా మంచి ఫొటోస్ లేవు, ఏమనుకోకండి. ఇది ఒక్కటే ఉంది పాస్ ఫోటో. మా మమ్మీ అంటే కూడా నాకు చాలా ఇష్టము, ఎందుకంటే ఆమె చాలా స్ట్రాంగ్ అనమాట. స్ట్రాంగ్ ఉమెన్. మా డాడీ లేకపోయినా కూడా మమ్మల్ని అంత బాగా చూసుకుంటుంది, ఏ ప్రాబ్లం లేకుండా. మా తమ్ముడిని కానీ నన్ను కానీ మా అన్నీ ఆమె ఏమేమి చేయాలో పిల్లలకి అదంతా చేసిద్ది అనమాట. అంత గుండె ధైర్యం గల అమ్మ మా అమ్మ. హ్యాట్స్ ఆఫ్, నిజంగా అమ్మ అంటే అమ్మే. ఇదిగోండి మా ఆఫీస్లో లైట్స్ తయారు చేసేటప్పుడు ఇది అనమాట. ఇంకా మా మ్యారేజ్ ఫొటోస్ అంటే ఏం లేవండి. హైదరాబాద్లో ఇది ఒకటి ఉంది, కానీ ఎవరు ఫొటోస్లో రాలేదు. మా అత్తయ్య మా మామయ్య వాళ్ళు, అంటే మా మామయ్య ఆపరేషన్ అయ్యి ఉన్నారనమాట ఇక్కడ. సో మా హస్బెండ్ తరపున ఎవరైతే రాలేదు, మా తరపున అయితే మా అమ్మ వచ్చింది. కానీ మా అమ్మ ఎక్కడో వేరే ఫోటోలో ఉండాలి. ఆ ఫొటోస్ అన్నీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాయి. ఇక్కడ రాజస్థాన్ వచ్చిన తర్వాత మళ్ళీ రిసెప్షన్ అయితే చేశారు కానీ ఆ ఫొటోసు, మ్యారేజ్ ఫొటోస్ అవన్నీ అయితే ఇంకా తీసుకురాలేదు. ఇదిగోండి మా చెల్లి మా బావగా వాళ్ళ హస్బెండ్ అనమాట. ఎంగేజ్మెంట్ అప్పుడు ఇది మా హస్బెండ్. వీళ్ళు వచ్చేసి మా హస్బెండ్ మా ఆడపడుచు అండి. మా ఆడపడుచు కూడా వేశారు ఇట్లానే సేమ్ డ్రెస్సు. మా మరిది, మా వాళ్ళ ముగ్గురు అనమాట వీళ్ళు. ఇదండి టోటల్ మా ఫ్యామిలీ. ఇది కూడా మా మ్యారేజ్ ఫొటోసే. ఇది మా ఫ్యామిలీ. సో చూసారు కదా ఫ్రెండ్స్, మా ఫొటోస్ అయితే మా ఇదనమాట. ఇది నా ఫొటోస్ ఆల్బమ్ అనమాట, మీతో షేర్ చేసుకున్నాను కదా. సో ఈ వీడియో ఎలా ఉందో మీకు నచ్చినట్లయితే కనుక ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ అండి, మీ సపోర్ట్ నాకు చాలా కావాలి. మీ సపోర్ట్ ఉంటే నేను దేన్నైనా సాధించగలను అని అనుకుంటున్నాను. సో ప్లీజ్ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నానండి. సో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you all అండి.